ఈరోజు ఒకటి జరిగింది. ఏంటంటే మా ఆయన డ్యూటీకి వెళ్తా ఫోన్ మర్చిపోయి వెళ్ళాడు అనమాట. దాన్ని మేము ఎవరం చూడలేదు. ఆయన కొంత దూరం కూడా వెళ్ళిపోయాడు. ఇంకా మా గల్లీకి టర్న్ అయ్యి వెళ్ళిపోయాడు అనమాట.
మాట
చిన్నోడు ఎందుకో రూమ్లోకి వెళ్ళాడు. రూమ్లోకి వెళ్ళగానే ఫోన్ చూసాడు. ఇంకా వాడు నోట్లో నీళ్లు పోసుకొని ఊ అంటా ఉన్నాడు.
ఏ
ఏమైందిరా, ఎందుకు అరుస్తున్నావు అని అంటే, డాడీ ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అన్నాడు. అంటే నేనన్నా, అరే పరిగెరా, పరిగెత్తుకుంటా వెళ్ళి ఫోన్ ఇప్పు అని అన్నా.
do
అప్పటికే వెళ్ళిపోతున్నాడు, డాడీ డాడీ అంటున్నాడు కానీ ఆయనకి వినిపించట్లేదు. వెనకాల పరిగెత్తుతా ఉన్నాడు అరుసుకుంటా. ఇంటి వాళ్ళు వచ్చి మీ పిల్లోడేనా అని అన్నారు. అవునండి, మా ఆయన ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయాడు, అందుకు వెనకాల పరిగెత్తుతున్నాడు అని చెప్పి. ఈ మాట మా పెద్దోడు ఎప్పుడు విన్నాడో తెలీదు.
పే
వాడేమో రూమ్ లో ఉన్నాడు. గేటు తీసి వెంటనే సైకిల్ తీసాడు అనమాట. సైకిల్ వేసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా సైకిల్ దొక్కుకుంటా మా చిన్నోడిని దాటి వెళ్ళిపోయాడు. ఇక్కడ కామెడీ ఏంటంటే వాడు వెళ్తా నా ఫోన్ తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ డాడీ ఫోన్ ఏమో మా చిన్నోడి చేతిలో ఉంది. ఇంకా మధ్యలో ఆగి మా చిన్నోడికి నా ఫోన్ ఇచ్చి వాడి చేతిలో ఉన్న వాళ్ళ డాడీ ఫోన్ తీసుకొని పరిగెత్తి సైకిల్ ఫాస్ట్ ఫాస్ట్ గా తొక్కుకుంటా కొంత దూరం వెళ్ళాడంట.
ఆ ట
మా వాడు ఏం చేశాడు, ఇంక వెళ్ళిపోయాడులే మా డాడీ రాడు అని చెప్పేసి అక్కడ వరకు వెళ్ళి కొంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యి వెనక్కి వచ్చాడు.
లో
లోపల వాళ్ళ డాడీ కొంత దూరం వెళ్ళి ఫోన్ చూసుకొని వేరే రూట్ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఇక ఇద్దరు ఒక దగ్గర కలిసారనమాట. ఇక ఆయన ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు, వీడు వెనక్కి వచ్చేసి. అలా జరిగింది ఈ రోజు.
సెడు
నేనైతే ఫుల్ నవ్వుకున్నా కాసేపు. ఇంకా ఈ రోజు కర్రీ ఏంటంటే చామదుంపల పులుసు వేసాను అనమాట. మళ్ళీ టిఫిన్కేమో పెసరట్టు పిండి ఉంది, పిల్లలు వేసుకుంటారులే అని చెప్పేసి ఇంకా టిఫిన్ ఏం చేయలేదు ఈ రోజు.
నేను
నేనేమో ఎప్పుడులాగానే సగ్గు బియ్యం జావ అయితే కాసుకున్నాను అనమాట.
పిల్లలకి.
ఈ రోజు హాలిడే ఇచ్చారు, ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేనైతే బాక్సులు పెట్టేసేసుకొని డ్యూటీకి అయితే బయలుదేరాను. ఇలా జరిగింది ఈ రోజు అయితే. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.